రోజు ఇడ్లీ దోశ ఏం తింటారు చెప్పండి? ఒకసారి ఎప్పుడైనా ఇలా సేమియా పులిహోర ట్రై చేయండి. ఈజీ అండ్ సింపుల్ గా అయిపోతుంది అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక కడాయిలో వాటర్ తీసుకొని దాంతో సాల్ట్ అండ్ టర్మరిక్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోండి.
ఫస్ట్
తర్వాత సేమియా వేసుకోండి. దాంట్లో త్రీ ఫోర్ మినిట్స్ కంటే ఎక్కువ బాయిల్ చేయొద్దు, లేదా బాగా మెత్తగా అయిపోతుంది సేమియా. త్రీ ఫోర్ మినిట్స్ కి ఒకసారి మీరు ప్రెస్ చేసి చూసారు అంటే ఇట్లా ఉంటుంది.
the
boil అయిన సేమియా మొత్తాన్ని వాటర్ స్ట్రెయిన్ చేసేసి ఇట్లా కోల్డ్ వాటర్ తో మొత్తం తడిపేయాలి.
సేమియా
సేమియా పొడి పొడిగా రావడానికి అదే ఇంపార్టెంట్ స్టెప్. అండ్ మీకు జీడిపప్పులు ఇష్టం ఉంటే పక్కనే పాన్ లో నెయ్యి వేడి చేసుకొని జీడిపప్పులు వేయించుకోండి. జీడిపప్పులన్నీ లైట్ బ్రౌనిష్ షేడ్ లోకి వచ్చాక పక్కన తీసేసి పెట్టేసుకోండి. సేమ్ కడాయిలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ పప్పులు అవన్నీ ఫ్రై చేసేటప్పుడు మంచిగా గమనించుకోండి, ఎందుకంటే లేదంటే త్వరగా మాడిపోతాయి. ఇవి మాడిపోతే టేస్ట్ ఉండదు. ఇవన్నీ ఫ్రై చేసేటప్పటికి మీకు మిర్చి బాగా ఇష్టం అనుకోండి, ఒక టూ త్రీ మిర్చీస్ని మంచిగా స్లిట్ చేసుకొని పెట్టుకోండి. అండ్ then కరివేపాకును కూడా అందుబాటులో పెట్టుకోండి. Then lemon ని కూడా అందుబాటులో పెట్టుకోండి. ఇవన్నీ హ్యాండీగా ఉంటేనే మనం వేసిన పోపు మాడిపోకుండా ఉంటుంది. కట్ చేసుకొని పెట్టుకున్న మిర్చి స్లైసెస్ అండ్ కరివేపాకుని వేసుకొని కూడా ఫ్రై చేసుకోండి.
the
అరోమా సూపర్ ఉంటుంది. పించ్ of ginger add చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది.
the
నా దగ్గర అవైలబుల్ గా లేక నేను వేయలేదు. నేను పక్కన పెట్టుకుని ఉన్నాం కదా చన్నీళ్ళల్లో తడిపేసిన సేమియాని, అది పాన్ లోకి వేసేసుకొని సేమియా ముద్ద అవ్వకుండా ఇట్లా నేను చూపిస్తున్నట్టు కట్ చేస్తున్నట్టు సేమియాని పాన్ లో మంచిగా కలిపేసేయండి. ఈ సేమియాకి మనం వేయించుకున్న పోపు మొత్తం మొత్తం తగలాలి. Make sure it's fried properly. ఇట్లా సేమియాకి పోపుకి ఒక గుడ్ మిక్స్ ఇచ్చేసిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకోండి. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు సాల్ట్ వేసే ఉంటాం, కానీ ఏమైనా తక్కువ అయి ఉంటే this is the stage where you can add salt and turmeric. Turmeric purpose కలరే అనుకోండి. ఇవి రెండు కూడా యాడ్ చేసుకునేసాక ఇంకొక మంచి మిక్స్ ఇచ్చేసి కాసేపు పాన్ ని అట్లానే ఉంచండి. సేమియా కూడా మనం వేయించుకున్న పోపు బాగా పట్టించేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రం కట్ చేసి పెట్టుకున్న లెమన్ ని ఇట్లా స్క్వీజ్ చేసేసుకోండి. ఇట్లా స్క్వీజ్ చేసేసుకున్న తర్వాత ఒక మంచి మిక్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే you can add జీడిపప్పులు, అదర్వైజ్ లేదా మెత్తగా అయిపోతాయి జీడిపప్పులు. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత సేమియాకి ఒక మంచి మిక్స్ ఇచ్చేసేయండి. రైట్ టైంలో మీరు సేమియాని కానీ ఆపకుండా ఉన్నారంటే ఈ స్టేజ్ లో చాలా ముద్దు ముద్దుగా అయిపోతుంది. ఇట్లా పొడి పొడిగా అస్సలు ఉండదు. ఈ సేమియా పులిహోర పొడి పొడిగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదంతా అయిపోయాక ఒకసారి ఫైనల్ గా టేస్ట్ చూసుకొని మీకు నచ్చిన సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. And that's it. Yum yum semia pulihora will be ready within minute. Morning ఈ సేమియా పులిహోరని నాన్నకు చేసి పెడితే చాలా నచ్చిందంట. అమ్మకి చెప్పిన తర్వాత తను కూడా ఒకసారి ట్రై చేయాలని.
the
సేమియా పులిహోరని మంచిగా breakfast కైనా తినొచ్చు, డిన్నర్ కైనా తినొచ్చు. మీ ఇలాంటి Videos కోసం do subscribe my channel.
choice.
Bye.